హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో ఇంపార్టెంట్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఆ, అదేంటో తెలుసుకునే ముందు తెలుసు కదా, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. సో మనం లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ నిన్న చెప్పాను, కొన్ని ఏరియాస్కి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ జరుగుతోంది అని చెప్పేసి. నాకు ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు షేర్ చేశాను. బట్ అయినా దాన్ని కూడా వాళ్ళు మీరు నమ్మకుండా ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి ఆ వీడియో కిందనే మీరు మెసేజ్ చేశారు. మీకు తెలియనంత మాత్రాన అది ఫేక్ న్యూస్ కాదు కదా. సో నేను ఎప్పుడూ ఫ్యాక్ట్ న్యూసే షేర్ చేస్తానని చాలాసార్లు చెప్పాను. సో ఇప్పుడు అదే చెప్తున్నాను. చూడండి, ఇక్కడ క్లియర్గా డబల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడ పంపిణీ జరిగాయి, నెక్స్ట్ ఎక్కడ జరగబోతుంది క్లియర్గా ఈ వీడియోలో ఉంది. సో మిస్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. పేద ప్రజలకు గూడు కల్పించాలనే ప్రభుత్వం లక్ష్యం లక్ష్యంలో భాగంగా హైదరాబాద్ నగరంలో డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సంబంధించిన కీలక ప్రక్రియ వేగం పుంజుకుంది. ఇండ్ల కోసం పేర్లు ఉన్నప్పటికీ ఇంతకాలం పట్టాలు చేతికందని వేలాది మంది లబ్ధిదారులకు ఇది నిజంగా తీపి కబురు అనే చెప్పాలి. మినిస్టర్ క్వార్టర్స్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పట్టాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ నగర్ మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. హైదరాబాద్ నగరంలోని పేద మధ్యతరగతి కుటుంబాల కలలైన సొంత గృహ సాధ్యమవుతుంది. ఎన్నాళ్లుగానో కోర్టు కేసుల కారణంగా నిలిచిపోయిన డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ పథకం మరోసారి వేగం అందుకుంది. ఇటీవల కోర్టు నుండి అనుమతులు రావడంతో ప్రభుత్వం ఇండ్ల పంపిణీ పునఃప్రారంభించింది. ఈ క్రమంలో చార్మినార్, మలక్పేట, యాకత్పుర, చంద్రాయనగుట్ట వంటి నియోజకవర్గాలకు చెందిన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను అందజేశారు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇప్పటికే అంబర్పేటలో నూట ముప్పై నాలుగు మందికి, బహదూర్పురాలో రెండు వందల తొంభై నాలుగు మందికి, బండ్లగూడలో నూట యాభై ఐదు మందికి, చార్మినార్లో రెండు వందల తొమ్మిది మందికి, సైదాబాద్లో రెండు వందల ఆరు మందికి, ఇతర ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది మందికి ఇండ్ల పట్టాలను మంజూరు చేసింది. మొత్తం వెయ్యి ఇరవై నాలుగు మందిలో ఈ రోజు డెబ్బై ఐదు మందికి మాత్రమే మంత్రి స్వయంగా పట్టాలు అందజేశారు. మిగిలిన లబ్ధిదారులకు త్వరలోనే స్థానిక ఎంఆర్ఓ కార్య కార్యాలయం ద్వారా పట్టాలను అందజేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అర్థమైంది కదా. సెవెంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రం మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకైతే అందించారనమాట. మిగిలిన లబ్ధిదారులకు ఎంఆర్ఓ కార్యాలయంలో వాళ్ళకి పట్టాలను అందజేస్తున్నట్లు తెలిపారు. అర్థమైంది, నిన్ననే చెప్పాను నేను, చెప్తే కూడా ఫేక్ న్యూస్ అని చెప్పారు. సో వాళ్ళకైతే పంపిణీ అయితే జరిగిందని ఈరోజు పేపర్ ద్వారా కూడా మీకు క్లియర్గా అర్థమైపోయిందని అనుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకేం చెప్తున్నారనంటే, ఇదిలా ఉండగా తెలంగాణ ప్రభుత్వం పేదలకు సొంతింటి కల సహకారం చేసే దిశగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా లబ్ధిదారులను మూడు కేటగిరీ కేటగిరీలుగా విభజించారు. మొదటి కేటగిరీ కింద సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకునేందుకు ఐదు లక్షల ఆర్థిక సాయం. అండ్ ఈ ఇంకా రెండో కేటగిరీలో సొంత స్థలం లేని వారికి ప్రభుత్వం ఇంటిని నిర్మించి ఇస్తుందని, డబల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపులు కూడా దీనిలో భాగంగా జరుగుతుందని, త్వర అర్హులైన లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించనున్నారని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్క ఏరియా వైజ్గా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందన్నమాట. రంగారెడ్డి, సంగారెడ్డి, జీహెచ్ఎంసి, మేడ్చల్ కానీ, ఉప్పల్ కానీ, ఇవన్నీ ఒక్కొక్క ఏరియా వైజ్గా, అంటే ఏ నియోజకవర్గం అయితే ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలు నేను లిస్టు చదివాను, ఆ లిస్ట్లో నియోజకవర్గం కిందకి వచ్చిన ఈ ఏరియాలకైతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది. సో అలాగే నెక్స్ట్ ఇంకో కొన్ని ఏరియాస్లకైతే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. హైదరాబాద్లో ఎట్లాగో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండదు కాబట్టి నో ప్రాబ్లం, ఇది నిరంతర ప్రక్రియ, ఖచ్చితంగా మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. నేను ఎప్పుడైనా ఫ్యాక్ట్ న్యూస్ మాత్రమే షేర్ చేస్తాను, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.